ప్రభావతితో బాలు కోర్టులో కేసు గెలిచాము, ఇక నెల నెల పెన్షన్ వస్తుంది, అంతేకాదు అదనంగా నష్టపరిహారం కింద లక్ష రూపాయలు కూడా ఇస్తున్నారని చెప్పగానే ప్రభావతి కళ్ళు ముందు డబ్బులు అలా జారుతూ ఉంటాయన్నమాట. చాలా సంతోషపడిపోతుంది. అంటే మనకి ఇంకా నెల నెల డబ్బులు వస్తాయి అంటే మనకు కాదమ్మా నాన్నకు వస్తాయని బాలు అంటాడు. ఏమి ఆ లక్ష కూడా ఇస్తే నీ కొడుకు మింగేద్దామని చూస్తున్నాడా అనగానే మరలా నా గురించి ఎందుకురా మాట్లాడుతున్నావు అంటూ బాలు మీద కోప్పడుతూ ఉంటే, అయ్యో అన్నయ్య సారీ అన్నయ్య, కడుపుకి అన్నమే కదా అన్నయ్య తింటున్నావు, ఓహోహో సారీ గడ్డి తింటున్నావా అన్నయ్య అంటూ బాలు మీద గొడవ పడతారు. ఇక వాళ్ళిద్దరు గొడవలు ఇంకా మామూలుగా ఉండవు కదా. ఇక రోహిణి ఏమో నీ కన్నంటే లెక్క లేదు, వదినంటే మర్యాద లేదు అంటూ ఆమె పెద్ద పెద్ద డైలాగులు వేస్తూ ఉంటుంది. ఇంకిద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇక మీరు ఆపండ్రా అని ఇక సత్యం మా అమ్మకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పగానే ఇక బాలు వాళ్ళ నాన్నమ్మకి ఫోన్ చేసి చెప్తారు. ఆమె చాలా సంతోషపడతారు. ఆమె ఏమంటుందంటే మీనాకి నల్లపూసలు గుచ్చినప్పటి నుంచి అంతా మంచే జరుగుతుందిరా అని చెప్పగానే ప్రభావతి మొహం ఇంకా వాడిపోతుంది. ఇదేంటి అటు తిరిగి ఇటు తిరిగి ఆమెనే పొగుడుతూ ఉన్నారు అని. అంతేకాదు పిల్లలు పుడితే బాలు మీనాలకి నేను నా పుట్టింటి తరపున ఆస్తంతా వాళ్ళకే రాసేస్తానని చెప్పగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగే షాక్లోకి వెళ్ళిపోతుంది ప్రభావతి.